హాయ్ అండి, welcome back to my channel. ఇంకా నేను సర్వీసింగ్కి పిలిపించా అని చెప్పాను కదండి. ఇంకా సర్వీసింగ్ అయితే స్టార్ట్ అయిపోయిందనమాట. పాపం మధ్య మధ్యలో డిస్టర్బెన్స్ అవుతూ ఉన్నాయి, ఐబ్రోస్కి వస్తున్నారు, పాపం బయటికి వెళ్ళిపోతున్నారు. ఇంకా ఇప్పుడైతే ఇంకా స్టార్ట్ చేసేసారు. మొత్తం అయితే దారాలు తెంపేస్తున్నాం. ఫస్ట్ అన్ని దారాలు అయితే మొత్తం తెంపేసామన్నమాట. ఇంకా ఈ పైపులు అవన్నీ మొత్తం కంప్లీట్గా థ్రెడ్స్ అయితే తీసేసాము మిషన్ నుంచి. ఎందుకంటే సర్వీసింగ్ అంటే మొత్తం క్లీన్ చేయాలి కదా, ఆ మిషన్ పార్ట్స్ వచ్చేసి అవన్నీ ఇప్పదీసి మొత్తం చేయాలి కదా. ఇంకా ఈ టూల్ కిట్ అయితే మనకి మిషన్కి ఫ్రీగా ఇచ్చారు కదా, ఆ కిట్ అయితే ఇమ్మన్నారు, ఇచ్చాను. ఇచ్చేయంగా చూడండి మొత్తం ఇప్పదీస్తున్నారనమాట. నేను ఎగ్జైట్గా ఉన్నాను, అంటే ఎంత దుమ్ము ఉంటుందో నన్ను అంత తిట్టుకుంటారేమో అనుకున్నాను. బట్ కానీ బాగానే ఉందండి, మరీ అంత గలీజ్గా అయితే లేదు. ఎందుకంటే నేను క్లీన్ చేస్తూనే ఉంటాను కదా, బాగుంది, ఎలాంటి ప్రాబ్లం కూడా లేదు. ఇది జనరల్ సర్వీస్ అండి. నేనే అంటే తీసుకొని 8 మంత్స్ అవుతుంది కదా, సర్వీసింగ్కి రమ్మని చెప్పాను. ఇంకా చెప్పాక ఎప్పుడు రమ్మంటే మేము అప్పుడు వస్తామని చెప్పారు. నేను నిన్న రమ్మన్నాను, వచ్చారనమాట. ఇంకా వచ్చి అయితే సర్వీసింగ్ మొత్తం చేయడం స్టార్ట్ చేశారు. ఎంత టైం పడుతుంది అన్నాను, ఒక 1 hour to 1.5 hour అన్నారు. కాకపోతే మంచిగా నీట్గా అంతా ఒక 2 అవర్స్లో కంప్లీట్ అయిందనమాట. మధ్య మధ్యలో ఏంటంటే కస్టమర్స్ వస్తున్నారనమాట. వచ్చినప్పుడల్లా పాపం వాళ్ళని బయటికి పంపించడం, వాళ్ళు వెళ్ళాక పిలవడం, అలా లేట్ అయింది. చూడండి భలే ఉన్నాయి లోపలైతే మొత్తం స్ప్రింగ్లే ఉన్నాయి. నేను ఎప్పుడూ చూడలేదు, ఇప్పుడే చూడడం ఇది లోపల మొత్తం. ఇంకా అంతా నీట్గా బ్రష్తో అయితే దుమ్ము ఏం లేకుండా నీట్గా క్లీన్ చేశారనమాట. చూడండి ఎలా క్లీన్ చేస్తున్నారో మీరు కూడా చూపిస్తాను. ఇంకా పార్లర్లో మేకప్ బ్రష్ ఉంటే ఆ బ్రష్ ఒకటి ఇచ్చాను అనమాట, చిన్న సైజ్ది. ఒక 2 బ్రష్లు ఇచ్చాను, మీడియం సైజ్ అని చిన్న సైజు. ఆ బ్రష్లతో అయితే క్లీన్ చేస్తున్నారు మొత్తం ఇప్పుడు. అంత దుమ్మేం లేదండి, బాగుంది నీట్గానే. కాకపోతే చేయించాలి కదా అప్పుడప్పుడు, అంటే గ్రీజ్ ఆయిలింగ్ అంతా వేశారనమాట. చాలా బాగా చేశారు, ఇంకా మంచి స్మూత్గా రన్ అయ్యే లెక్క. మొత్తం ఎలా చేశారో ఫస్ట్ నుంచి కూడా పెడుతున్నాను, చిన్న చిన్న బిట్స్ అయితే తీసి చూడండి. మొత్తం తీశారు. నేను అట్లా పట్టుకొని చూస్తున్నాను అనమాట అన్నీ. ఇలా కూడా తీయొచ్చా అంటే మొత్తం తీసి క్లీన్ చేయాలి అని చెప్పారు. ఆ స్ప్రింగులు నీట్గా మొత్తం దుమ్ము ఏం లేకుండా నీట్గా క్లీన్ చేశారనమాట. స్ప్రింగులు కూడా మొత్తం పైనుంచి కింద వరకు ఆ బ్రష్తో అయితే దులిపారు. అంటే థ్రెడ్స్ ఏమన్నా అందులో స్ట్రక్ అయ్యి ఉంటాయి కదా, దుమ్ము ఏదైనా ఉంటుంది అనేసి అయితే మొత్తం నీట్గా క్లీన్ చేశారనమాట.
ఇంకా నీడిల్స్ అయితే 1, 2 బ్రేక్ అయినాయండి. ఆ 2 నీడిల్స్ కూడా నేను మొన్న బ్రేక్ అయినాయి అవి. అవి ఇంకా తీయలేదు. అంతా కూడా నీట్‌గా, నీట్ అండ్ క్లీన్‌గా చేశారు. మీకెందుకు ఇది చూపిస్తున్నాను అంటే మనకేమన్నా యూజ్ అవుతుంది కదా! తర్వాత చిన్న చిన్న ఏదన్నా టిప్స్ తెలుస్తుంటాయి వీళ్ళు ఇలా రావడం, చేయడం వల్ల. సో, అందుకే నేను మీకు ఏదన్నా యూజ్ అవుతుంది అనుకోనే వీడియో అయితే తీసాననమాట. ఈ వీడియో వల్ల మీకేం యూజ్ ఉండదనుకోండి. బట్ చిన్న చిన్నది ఏదైనా టిప్స్ తెలుసుకోవచ్చు కదా అనేసి అయితే మొత్తం షూట్ చేశాను ఇంకా మధ్య మధ్యలో. మొత్తం ప్రతి ఒక్క పార్ట్ కూడా నీట్‌గా మంచిగా క్లీన్ చేశారు. మిషన్ అటు ఇటు మూవ్ చేస్తూ నీడిల్ 12లోకి పెడితే ఇటు సైడు, నీడిల్ 1లోకి పెడితే అటు సైడ్ మొత్తం చాలా నీట్‌గా క్లీన్ చేశారనమాట. బట్ అప్పుడప్పుడు సర్వీసింగ్ చేయిస్తేనే మిషన్ కూడా స్మూత్‌గా రన్ అవుతుంది కదా! ఇంకా అందుకే నేను మొన్న సీజన్‌లో అయితే కొంచెం రఫ్ అండ్ టఫ్ వాడాం కదా! అందుకే పిలిచాననమాట.
లోకమోహకుడైన ఆ శ్రీరామచంద్రుడు సీతమిత్రుల బాధింప న్యాయము.
ఇది వచ్చేసి బాబిన్ దగ్గర కింద మిషన్ దగ్గర అయితే మొత్తం క్లీన్ చేస్తున్నారు.
అత్త, పాపం చూసినందువల్లేమో నా కాళ్ళు స్వాధీనం తప్పిపోతున్నాయి. చూపు మందగించి శరీరం చచ్చుపడిపోతుంది.
గ్రీజ్ పెడుతున్నారనమాట మిషన్‌కి. ఇంకా ప్యాకెట్ అయితే గ్రీజ్ ప్యాకెట్.
ఆ పాపాన్ని నా మనసులో మోస్తూ నేను ఇక బ్రతకలేను అత్తయ్య, బ్రతకలేను. పేరు పేరున ఇంటింటికి వెళ్ళి చెప్పడం కుదరదు. ఊరు జనమంతా ఇక్కడే ఉన్నారు. ఇంతకు మించి అవకాశం రాదు. వెళ్ళి వాళ్ళతో చెప్పేసుకుంటానత్తా.
గ్రీజ్ మంచిగా స్మూత్‌గా మూవ్ అవ్వాలని చెప్పేసి పార్ట్స్ దగ్గర అయితే గ్రీజ్ పెడుతుంది మొత్తం. ఇంకా ఈ బారుగా ఉంటుంది కదా, అంటే బాబిన్ పైన ఉంటుంది కదా బారుగా కడ్డీ కూడా ఒకటి ప్లేట్, ఆ ప్లేట్ కూడా మొత్తం స్క్రూలు తీసేసి ఇప్పదీశారనమాట. అందులో కూడా థ్రెడ్స్ ఉంటాయంట స్ట్రక్ అయ్యి. ఇంకా అది కూడా నీట్‌గా తీసేసి అయితే మొత్తం క్లీన్ చేశారు. చిన్న చిన్న స్క్రూలు అసలు ఎక్కడ పడిపోతాయి అని భయమేసింది. ఇంకా అవన్నీ ఒక బౌల్లో వేసేసుకొని మొత్తం బారు బారు అది ఎంత ప్లేట్ తీసేసి నీట్‌గా క్లీన్ చేశాడు. ఇవన్నీ చూడడం వల్ల మనం 1, 2 సార్లు చూసాక ఏదన్నా ఇబ్బంది అయితే చిన్న చిన్నవి అంటే మరీ మనం చేయలేము ఇవన్నీ సర్వీస్ అంటే. ఇలాంటి చిన్న చిన్నవి అయితే మనం చేసుకోగలుగుతాం కదా! అందుకే మీకు ఏదైనా యూజ్ ఉంటుందేమోనని ఈ వీడియో తీశాను. ఇంకా బాబిన్ దగ్గర చెప్పాను కదా ఎప్పుడు క్లీన్ చేసుకోవాలనేసి, బాబిన్ దగ్గర కూడా తీసేస్తున్నారు ఆ ప్లేట్‌ని.
కళ్ళు పొడుచుకునేలా చేశాడు.
చాలా తక్కువే ఉందండి, లైట్‌గా ఉంది. అండ్ అది కూడా ఏంటంటే మార్కింగ్ చేస్తాం కదా మనం, ఆ పౌడర్ అనేది దాని మీద పడిద్ది అనమాట ఎక్కువ.
ఆ అత్తయ్య కాళ్ళ మీద పడి క్షమాభిక్ష కోరడం నిజమేనమ్మా.
ఇంక నేను ఎంత ఉండిద్దో అమ్మో ఏమో అనుకున్నాను. ఎందుకంటే మా వారు పక్కనే ఉన్నారు. ఈయనైతే ఎప్పుడు అరుస్తుంటారు అనమాట, నీట్గా ఉంచు, నీట్గా ఉంచు, నీట్గా ఉంచు అని. చూస్తున్నారు కదా నేను ఏ వర్క్ అని చేశాను. ఇంకా అగో చూడండి ఎంత దుమ్ము ఉందో అక్కడ, చాలా తక్కువే అనమాట ఇది.
నాకు ఆ భాగ్యం లేదు.
ఇంకా అప్పుడప్పుడు నేను క్లీన్ చేస్తుంటా కదా, చాలా తక్కువ అన్నట్టే.
ఉంది.
మా వారైతే అసలు ఊరుకోరు, ఇంక పక్కనే ఉన్నారు. నాకైతే భయం వేసింది తిడతారేమో అనేసి, కానీ ఏం అనలేదు. ఎందుకంటే తనే చెప్పారు బాగుంది అనేసి. అంటే సర్వీస్ చేసే అతను కూడా అన్నాడు బాగుంది, ఇంతకన్నా ఎక్కువ ఉంటాయి దుమ్ములని.
ఇవన్నీ నీ కళ్ళు తెరిపించడానికి మేము ఆడిన నాటకం.
ఇంకా చూసారు కదా మొత్తం గ్రీజ్ అయితే అప్లై చేస్తుండే నీడిల్స్కి, స్ప్రింగుల దగ్గర మొత్తం అయితే.
రాత్రి నీ గదిలో ఉంది నేనే.
అంటే నేనేం తప్పు చేయలేదా?
చేసేవే రాక్షసి. ఆస్తి కావాలని నన్ను అడిగితే నా యావదాస్తిని నీకు పిచ్చంగా పడేసుకుంటావంటే దేవతలాంటి నా ఇల్లాలు కదా నిద్రపోతే నా చేతే దాని తాళి తెంపేసావు, నా బిడ్డల్ని నాకు కాకుండా చేసావు, నన్ను జీవోత్సవంలా చేసావు.
ఇంకా ఆయిలింగ్ చూడండి, స్ప్రింగులు ఉంటాయి కదా, ఆ స్ప్రింగులకి అయితే ఆయిలింగ్ చేస్తుండే. ఆ స్ప్రింగుల దగ్గర గ్రీజ్ చూడండి ఎల్లో కలర్లో కనిపిస్తుంది. ఫ్రంట్ బ్యాక్ అయితే నీట్గా గ్రీజ్ అప్లై చేసేసి మొత్తం ఆయిలింగ్ చేశారనమాట మిషన్ అయితే. ఇంకొంచెం 1-2 బ్లౌజెస్కి అయితే ఫస్ట్ ఒక బ్లౌజ్ అయితే బాగా రన్ చేయండి అని చెప్పారు, ఎందుకంటే ఆయిల్ పడిద్దని. వేస్ట్ క్లాత్ మీద వేయమన్నారు ఫస్ట్.
నీలాంటి దాన్ని పైన చంపాల్సింది నిన్ను కాదే, నిప్పు లాంటి భార్యను అనుమానించి అవమానించినందుకు నన్ను నేనే
చూడండి ఆయిల్ అయితే ఫుల్గా పోసారనమాట.
ఏంటి మోకం?
ఇంకా పోసేసి అయితే ఫిట్ చేస్తున్నారు.
వద్దు బాబు, నన్ను అలా పిలవద్దు. మీ అమ్మ నన్ను క్షమించి నన్ను భర్తగా అంగీకరిస్తే తప్ప నేను మీకు తండ్రినని చెప్పుకునే అర్హత నాకు లేదు. ఎక్కడ బాబు నా దేవత?
బాగా ఎక్కువ వేసారు ఆయిలింగ్, ఎందుకంటే స్మూత్గా రన్ అవ్వాలని చెప్పేసి బాగా వేసారు. ఇంకా నీడిల్ని అయితే రన్ చేస్తున్నారు, ఒక్కొక్క నీడిల్ని స్మూత్గా రన్ అవుతుందా లేదా అని చెక్ చేస్తున్నారు అనమాట.
Welcome mister Vijay. నువ్వు వస్తావని నాకు తెలుసు. కంప్యూటర్ తెచ్చావా? ముందు నా తల్లి ఎక్కడుందో చెప్పరా. ఆ కంప్యూటర్ నాకు ఇస్తావో, నీ తల్లిని పతితగానే పాడెక్కిస్తావో నువ్వే తేల్చుకో. Choice is yours. నోరు మూయరా.
ఇంకా నేనైతే మొత్తం నీడిల్స్ అని చెక్ చేసిండు తను. పాపం ఒక పక్క తను చేస్తున్నాడు అబ్బాయి, నేనేమో ఇంకా హెల్పింగ్కి దారాలు ఎక్కిస్తున్నాను అనమాట. మొత్తం అయిపోయింది కదా, ఇంక దారాలన్నీ ఎక్కిచ్చేసి ఆ స్ప్రింగులు పెట్టాలి కదా దారాలు, ముందు ఇంతవరకు అయితే ఎక్కిద్దామనేసి ఎక్కిస్తున్నాను.
ఇవి కూడా జాగ్రత్తగా 1, 2, 3 అలా 12 ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చిన్నగా ఎక్కియాలన్నమాట. ఇది చూసారు కదా టిప్, మార్నింగ్ నేను ఒక షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను. ఇది నాకు బాగా నచ్చింది ఈ టిప్ అయితే. ఎందుకంటే మనకి టూల్ కిట్లో స్ప్రింగ్ ఇస్తారు, అదే సువ్వ ఇస్తారు. దాంతో అయితే నాకే ఎన్నో టైమ్స్ అసలు ఆ స్ప్రింగ్లో ఇరక్కపోవడం, ఆ సువ్వ అలా జరిగింది. సో ఇది నాకు నచ్చింది, ప్లస్ మీకు కూడా ఎవరో ఒక్కరికైనా యూజ్ అయిద్ది అనేసి నేను ఈ క్లిప్ కూడా వీడియో తీసాను అనమాట. చూసారు కదా సూది, మనం పూలు గుచ్చుతాం కదా పెద్ద సూది, ఆ సూది అనమాట అది. అది జస్ట్ దారం ఎక్కించి అందులోంచి ఇట్లా వదిలేస్తున్నాడు, వెంటనే కిందకు వచ్చేసి ఇంకా అలా ఆ స్ప్రింగ్ని అయితే తగిలిచ్చేస్తున్నాడు అనమాట. చాలా ఈజీ అనిపించింది నాకు, అందుకే మీతో షేర్ చేసుకున్నాను. ప్లస్ ఇది వచ్చేసి నీడిల్ అనమాట. నీడిల్ బ్రేక్ అయిందని చెప్పాను కదా, ఆ నీడిల్ అయితే తీయలేదు నేను. తను ఇంకా తీస్తుంటే నాకు అనిపించింది ఇది కూడా మీకు యూజ్ అవుతుంది అనిపించింది. కొంచెం ఎక్కువ తిప్పొద్దంట స్క్రూని, 1-2 సార్లు ఇలా తిప్పాలంట. తిప్పంగానే చూసారు కదా నీడిల్ అయితే కింద పడ్డది. ఇప్పుడు కొత్త నీడిల్ వచ్చేసి ఒక గీత ఉంటుందంట, తన ఫింగర్ చూపిస్తాను చూడండి, అక్కడ గీత ఉండిద్దంట. ఆ గీత వైపు మనకి ముందుకి హోల్ ఉండిద్ది, మనకి ఫ్రంట్ సైడ్ ఆ గీత కనిపించేలా పెట్టుకోవాలంట నీడిల్ని. నీడిల్ వచ్చేసి ఇలా 2 ఫింగర్స్తో ఆ హోల్లోకి అయితే వదలాలి. చూపిస్తున్నాడు కదా తను, అలా 2 ఫింగర్స్తో అయితే ఆ హోల్లోకి లోపలికి పంపించాలి నీడిల్ని చిన్నగా పంపించి ఒక హ్యాండ్తో అయితే గ్రిప్పుకి అలానే ఆనిచ్చి పట్టుకోవాలి. ఒక హ్యాండ్ అయితే అలానే ఉంచి ఇంకొక హ్యాండ్తో స్క్రూ టైట్ చేసుకోవాలి. చాలా ఈజీ అనిపించింది, అంటే నాకు తెలుసు బట్ నేను పెట్టలేదు, మనకు కొంచెం లేజీ ఎక్కువ కదా. ఇంకా ఈ వీడియో అయితే అంతే అండి, మీకు యూజ్ అయిద్ది అనేసి అయితే తీసాను అనమాట. ఓకేనా, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.